పేదోళ్ళు గవర్నమెంట్ ప్లాట్ డబ్బులు పెట్టి కొనుక్కుంటే, అది టీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తి కొనుక్కుంటే కొంతమంది పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓ ఇంతమంది వచ్చి ఒక పేదోడు పొట్టకొడదానికి
అందరికీ నమస్కారం. పాలేరు నియోజకవర్గంలో
మొత్తం గూలగొట్టిపోతున్నారు.
ఎంత అరాచక పాలన జరుగుతుంది, ఎంత కక్ష రాజకీయాలు జరుగుతుందంటే, గతంలో కందాల వెంకటరెడ్డి గారు కూడా ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచి అన్ని పార్టీల వాళ్ళకి అందరికీ సాయం చేసింది తప్ప ఎవరు కడుపు కొట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని ఇగో నేను గతంలో ఇక్కడ షాప్ పెట్టుకున్నా అని చెప్పి ఒక 6-7 లక్షలు ఇన్వెస్ట్ చేసి మొత్తం నేను నా డబ్బులతో కట్టుకున్నా.
ఇందిరమ్మ కాలనీలోని గవర్నమెంట్ ప్లాట్ అట కొనుక్కోవడం అమ్ముకోవడం నేరం అట. డబ్బులు పెట్టి కొనుక్కున్న ప్లాట్ని ఈ రకంగా గూలగొట్టి రాక్షస ఆనందం పొందుతున్నారు వాళ్ళు. చేయండి చేయండి.
కట్టుకొని నేను జనవరి 1వ తారీఖు రోజు దీన్ని ఓపెన్ చేయాలి. డిసెంబర్ 31వ తారీఖు రోజు నైట్ నైట్ ఏం రాజకీయం జరిగిందో తెలియదు. ఈ ల్యాండ్ వాళ్ళు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం, మీకు ఇయ్యం, నువ్వు టీఆర్ఎస్ పార్టీ, నువ్వు ఇక్కడ షాప్ పెట్టడానికి వీల్లేదని నాకు లీజ్ రాసిచ్చిన కాగితం కూడా తీసేసి క్యాన్సిల్ చేయించి ఈ హోటల్ ఇక్కడ నుంచి నన్ను ఖాళీ చేయించి నన్ను అయ్యాల ఆ రోజు అంతే ఆస్తి నష్టం చేసి ఆర్థికంగా నన్ను ఇబ్బంది పెట్టి నా భార్య బిడ్డల్ని రోడ్డు మీదకి ఈడ్చి ఇంత ఇబ్బంది చేశారు. మొత్తం కట్టుకున్న అంతా అయిపోయింది. లైట్లు గీట్లు మొత్తం రేకులు చూడండి అన్నీ కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నా, అంతా ఆగం చేసి ఏమి లేకుండా ఖాళీ చేపించి నన్ను పంపించారు. నాకు కొంత నష్టపరిహారం కట్టించి ఇదంతా వదిలేసుకొని వెళ్ళిపోవాలని చెప్పి నేను వెళ్ళిపోయినా. తర్వాత రోడ్డు పక్కన హోటల్ పెట్టుకున్నా.
ఆ రోజు గుగులోత్ సరిత వీరన్న 337 ప్లాట్.
ఆ రోడ్డు పక్కన హోటల్ కూడా ఏం చేశారో పరిస్థితి ఇప్పుడు వీడియోలో వస్తుంది చూడండి.
ఆ రోజు ఇది శాంక్షన్ లిస్ట్ అన్నమాట. 630 ప్లాట్ల యొక్క శాంక్షన్ లిస్ట్.
అక్కడ షాప్ తీసేస్తే డబ్బులన్నీ నష్టపోయినా ఏదో ఒక పని చేసుకొని నేను బతకాలి, బతకడానికి ఏదో పని చేసుకోవడానికి ఇక్కడ హోటల్
అన్నీ జెన్యున్గా అన్నీ ఒరిజినల్గా కొనుక్కుంటే ఈరోజు మా మీద అక్రమంగా మేమేదో భూమి కబ్జా చేసి కట్టుకుంటున్నామని చెప్పి చికాకు చేసి మొత్తం మా డబ్బులన్నీ ఆగం చేయాలని, మమ్మల్ని ఆర్థికంగా కూడా ఆగం చేయాలని చెప్పి మొత్తం గూలగొట్టి ఆనందం పొందుతున్నారు.
చేసి రోడ్డు పక్కన ఉంది హోటల్, ఇక్కడ హోటల్ పెడదాం బలవంతంగా నన్ను ఇదే రోడ్డు పక్కన ఎంతమంది పెట్టుకొని ఎన్ని హోటళ్ళు ఉన్నాయి, ఏ ఒక్కరికి అడ్డం రాలేదు, ఏ ఒక్కరి ఇబ్బంది పెట్టలేదు. నా ఒక్కడనే నేను ఎందుకని ఇట్లా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఇదిగో మేము కొనుక్కున్న ప్లాట్ కొనుక్కున్నటువంటి కాగితాలు.
నేను టీఆర్ఎస్ పార్టీలో సోషల్ మీడియా వారిగా పనిచేయడం నా తప్ప, నా పార్టీకి నేను పని చేసుకుంటున్నాను. నేను వాళ్ళని కూడా వ్యక్తిగతంగా కూడా ఎవరిని విమర్శించలేదు.
ఇది పట్టా కాగితం.
మా పార్టీ యొక్క కార్యక్రమాలు పెట్టుకుంటున్నాను.
ఇది వీరన్న వైఫ్ ఆఫ్ సరిత గారి దగ్గర నుంచి పోలమైన వెంకన్న అనే వ్యక్తి కొనుక్కున్న కాగితం.
కానీ కావాలని నన్ను కక్ష కట్టారు. ఆ రెండు చోట్ల అయిపోయింది. ఇప్పుడు మూడో చోట నేను డబ్బులు పెట్టి కొనుక్కున్న ప్లాట్లు కూడా వచ్చి అధికారులు ఎట్లా కూలగొట్టారు అది కూడా చూపిస్తా ఒకసారి.
ఇదిగో ఇది అమ్మినటువంటి వ్యక్తి గుగులోత్ సరిత అనే ఆధార్ కార్డు.
ఈ మొత్తం కూడా కొనుక్కొని వచ్చినాయి, ఆపుకున్నాయి, కట్టుకున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు కూడా పాపం కొనుక్కొని కట్టుకున్న వాళ్ళే. ఇక్కడ ఇన్ని ఇల్లులు ఉన్నాయి, ఈ ఏ ఇల్లు ఎవరికి అడ్డం రాలేదు. కేవలం నేను ఇక్కడ కొనుక్కున్న ఇది ఒక్కటే వాళ్ళకి అడ్డం వచ్చిందట, దీన్ని గూలగొట్టారు. ఒక్కనే ప్రత్యేకం కాదు, ఇక్కడ ఇన్ని ఇల్లులు ఉన్నాయి దారిలో, కానీ మధ్యలో ఉన్నటువంటి నా ఒక్క ప్లాట్నే కావాలని చెప్పి ఖమ్మం రూరల్ ఎంఆర్ఓ పిల్లి రాంప్రసాద్ గారు, అదేవిధంగా ఎదులాపురం మున్సిపాలిటీ కమిషనరు ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, గతంలో ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇక్కడ 58, 59లో సర్వే చేసి దీనికి ఆ సర్వే చేసినటువంటి సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. మరి ఈరోజు కావాలని నా మీద కక్ష సాధింపు చర్యలు చేయడం కోసం నన్ను రోడ్డు మీదకి లాగాలి, ఎలాగైనా నేను ఇబ్బందుల పాలు గురి కావాలని, ఆర్థికంగా నష్టం చేయాలి, నా పిల్లలు నా భార్య దగ్గర ఉన్నటువంటి బంగారం మొత్తం తీసుకొచ్చి నేను ఇక్కడ కొనుక్కొని దీన్ని చేస్తే దీన్ని మొత్తం పూర్తిగా నేలమట్టం చేసి ఈరోజు నన్ను నేను బాధపడడానికి కారణమయ్యారు. ఖచ్చితంగా మీరు ఇట్లాంటి ఇంకెన్నైనా చేయండి, చేసుకోండి, ఇబ్బందే లేదు. ఎందుకంటే నేను అట్లాంటి ప్రలోభాలకి లొంగేవాడిని కాదు. మీరు అక్రమ కేసులు పెడతామని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.